ఆ రోజు ఈనాటి janasena న్యాయం జరిగేంత వరకు నేనుంటాను, నేనుంటాను.
We want justice. We want justice. We want justice. Sugali ప్రీతికి వెంటనే, సుగాలి ప్రీతికి వెంటనే, సుగాలి ప్రీతికి వెంటనే.
ఈ సమావేశానికి పాత్రికేయులు, జర్నలిస్టులు పోరాడతాం, పోరాడతాం సుగాలి ప్రీతి బాయికి న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం సుగాలి
ప్రీతికి న్యాయం, ప్రీతికి న్యాయం, ప్రీతి బాయికి న్యాయం. We want justice. We want justice. We want justice. We want justice. ప్రీతికి న్యాయం, ప్రీతి బాయికి న్యాయం.
Pawan Kalyan గారు, మీకు ఆ రోజు నేను మీరు 2019లో మంగళగిరి పార్టీ ఆఫీస్ లో నేను అన్నా మాది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, నేను రెడ్డి కులానికి సంబంధించిన చెప్పినాను మీకు. మీరు ఎమ్మెల్యేలు, ఎంపీలు మీరు అప్పుడు లేకపోవచ్చు. మీ pawan kalyan గారిని అడగండి, నేను న్యాయం అడిగానో కాంపెన్సేషన్ అడిగానో ఒకసారి మీరు కరెక్ట్ గా మీరు తెలుసుకొని మాట్లాడితే బాగుంటది. మరి నేను 2013లోనే నేను హ్యాండిక్యాప్ కోటాలో నేను ఉద్యోగం చేస్తున్నాను, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మీరు నాకు మళ్ళీ ఇంకొక జాబు, ఆ తల్లిదండ్రులకు 2 జాబులు వచ్చాయి నా వల్ల అని చెప్పడం ఎంతవరకు మీకు న్యాయం అండి? మరి ఇవి 2021లోనే వచ్చినప్పుడు మీరు 2022, 23, 24 వరకు ప్రతి సభలో సుగాలి ప్రీతి కేసుకి న్యాయం జరగాలని ఎందుకు అడిగినారు? అధికారంలో లేనప్పుడు మీరు ప్రశ్నించినారు కదా. 2021లోనే మాకు ఈ కాంపెన్సేషన్ అనేది యాక్ట్ ప్రకారం వచ్చినాయి కదా, అది మీకు కూడా తెలుసు కదా. మరి తెలిసినప్పుడు న్యాయం కావాలని ఎందుకు అడిగారు? అంటే కాంపెన్సేషన్ ఇస్తే సరిపోతుంది అనుకుంటే తప్పనా? ఇదే డబ్బు కావాలని పోరాటం చేసి ఉంటే 2017లోనే ఆ ముద్దాయిలు నా కాళ్ళ దగ్గరికి సూట్ కేసు తీసుకొచ్చినప్పుడు తీసుకొని నేను ఎంత కోటీశ్వరులను అయిపోయేది. నా కూతుర్ని నేను ఎవరికి అమ్మదలుచుకోలేదు. నవమోసాలు నేను హ్యాండిక్యాప్ అయిన నవమోసాలు కని పెంచి 14 సంవత్సరాలు కంటి రెప్పలాగా చూసుకున్న నా ముద్దుల కూతుర్ని అంత కిరాతనంగా హత్య చేసి ఆత్మహత్య మరి అత్యాచారం చేస్తే వాళ్ళని వదిలిపెట్టమంటారా? ఇవి తీసుకొని మీ ఇంట్లో జరిగితే మీరు ఇలాగనే చెప్తారా చెప్పండి? మీ ఎమ్మెల్యేలైనా మీ మినిస్టర్లైనా మీరు ఇప్పుడు నా మీదకి ఉసుగొలుపుతున్న మీ జన సైనికులకైనా మీ వీర మహిళలకైనా వాళ్ళ ఇంట్లో జరిగితే మీరు ఇలాగే చెప్తారా? ఇలాగే కాంపెన్సేషన్ తీసుకొని నోరు మూసుకోండి అని చెప్తారా అని అడుగుతాను. ఇది ఎంతవరకు ధర్మం? మీరు పొలిటికల్ గా తీసుకోవద్దండి. పొలిటికల్ గా నాకు ఎలాంటి రంగు లేదు. నాకు ఎవరు న్యాయం చేస్తారో వాళ్ళే దేవుళ్ళు. మరి చేయండి, చేసి చూపించండి న్యాయము. నేను కూడా మీతో ఉంటాను, మీరు నాతో ఉంటానని చెప్పారు ఆ రోజు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన మాట నిలబెట్టుకోమని అడిగితే ఇప్పుడు నా మీద ఎదురుదాడి చేపిస్తున్నారా? ఇది ఎంతవరకు అండి మీకు ధర్మం? ఒక అవిటి దాన్ని మీ దగ్గరకు వచ్చి నడచలేక 2 సార్లు కింద పడి మీ పార్టీ ఆఫీస్కి వచ్చానే, అప్పుడు నన్ను మీరేమన్నారు?
చేసిన వెధవలకి ఆడపిల్లలు లేరా అన్నారు, చేసిన ముద్దాయిలకు ఆడపిల్లలు లేరా అన్నారు, ఇన్వెస్టిగేషన్ సరిగ్గా చేయలేని అధికారులకు ఆడపిల్లలు లేరా అన్నారు. మరి ఇదే సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మను మీరు హీరో చేశారు. నా దృష్టిలో సుగాలి ప్రీతి వాళ్ళ మదరే ఒక హీరో అండి అని అన్నారు. మరి అలాంటి హీరోని ఇప్పుడు మీరు నేను ప్రశ్నిస్తున్నానని చెప్పేసి నన్ను మీరు జీరో చేయాలని ఎదురుదాడి చేపిస్తున్నారా? నేను ఫిజికల్ గా హ్యాండిక్యాప్ అయి ఉండొచ్చు pawan kalyan గారు, మెంటల్ గా నేను హ్యాండిక్యాప్డ్ కాదు. మీరు ఎన్ని విమర్శలు చేసినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను. అయితే ఒకటి, న్యాయం కోసం నా కొన ఊపిరి ఉన్నంత వరకు కూడా, నా కూతురికి శాంతి కలిగేంత వరకు, మా కుటుంబానికి మనశ్శాంతి కలిగేంత వరకు కూడా ఈ పోరాటం చేస్తాను. మరి త్వరలో మరి గవర్నర్ గారి అపాయింట్మెంట్ కూడా మేము కోరడం జరిగింది. మరి అపాయింట్మెంట్ ఇస్తే ఆ గవర్నర్ గారు కూడా మా వేదన ఆవేదన చెప్పడం జరుగుతుంది. మరి నేను వీల్ చైర్ యాత్ర చేద్దాము సుగాలి ప్రీతి సమాధి దగ్గర నుంచి మరి సెక్రటరేట్ వరకు అని మీకు ఇవ్వడం జరిగింది. జూలై 1వ తేదీ మీ ఆఫీస్ కి, అంటే డిప్యూటీ సీఎం గారి ఆఫీస్ కాడికి, మరి హోమ్ మినిస్టర్ గారికి, మరి సిఎస్ గారికి, అదే విధంగా మరి డీజీపీ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. మీరు పర్మిషన్ ఇవ్వకపోగా మమ్మల్ని అడుగడుగునా మా వెంట వచ్చిన ప్రతి ఆడవాళ్ళని మీరు అవమానపరిచి కించపరిచే విధంగా వీడియోలు తీసి మమ్మల్ని అడ్డుకున్నారు. సరే, అమరావతిలో అయితే మీ పర్మిషన్ కావాలి, మీరు అడ్డుకున్నారు. మరి ఢిల్లీకి వెళ్తే అక్కడ పెద్దవాళ్ళని కలిసి మేము అడిగితే వాళ్ళు ఇవ్వరా పర్మిషను? ఒక ఆడపిల్లకు న్యాయం చేయలేని ప్రభుత్వాలు ఎంత అండి? మీరు ప్రభుత్వాలను పక్కన పెట్టండి. మీరు గలమెత్తారు, మీరు బలంగా నిలబడ్డారు. అదే బలంగా ఇప్పుడు నిలబడ్డమని మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ 14 నెలలు సుగాలి ప్రీతి కేసు కోసం మీరు ఎక్కడ ఎవరిని ఏ అధికారిని మాట్లాడారు? ఒక సిట్ ఆఫీసర్ని వేయలేకపోయారా? మరి మీరు అదే మీరు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ జీవోస్ ఇచ్చి లాకర్లో పెట్టి తాళం వేశారు అని. ఇప్పుడు అదే తాళం 14 నెలలుగా మీ కూటమి ప్రభుత్వంలో మీ దగ్గర ఉంది కదా, మరి ఆ తాళం తీసి సిబిఐకి ఇప్పించండొచ్చు కదా. ఒక సుగాలి ప్రీతి కేసుకి ఎందుకు ఇంత అన్యాయం చేస్తా ఉన్నారు అని నేను ప్రశ్నిస్తాను. ఒకటే అన్నా, ఇప్పుడు ఎవ్వరు నా దగ్గరకు వచ్చి సపోర్ట్ చేసినా, మీరు 19లో వచ్చి సపోర్ట్ చేసినా తీసుకున్నాను. ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళు వచ్చి నాకు సపోర్ట్ చేసినా నేను మోరల్ గా తీసుకుంటాను. నాకు సపోర్ట్ చేసి ఎవరైతే నా సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేస్తారో, నిజమైన దోషులను పట్టించి మరి వాళ్ళని శిక్షిస్తారో వాళ్ళే నాకు దేవుళ్ళని చెప్తాను. మరి అదే విధంగా ఇప్పటి వరకు కూడా నిజంగా చాలా లక్షలాది మంది నా వెంట నడిచారు పోరాటంలో. ఇంకా ఈ పోరాటాన్ని కొనసాగించి ప్రీతికి న్యాయం జరిగేంత వరకు మీరందరూ కూడా నాతో పోరాటం చేయాలని, అదే విధంగా మాట ఇచ్చిన మరి pawan kalyan గారు మరి మీరు మీ హోమ్ మినిస్టర్ గారికి ఆదేశిస్తారో, మరి డీజీపీ గారికి ఆదేశిస్తారో, లోకేష్ బాబు గారికి మాట్లాడతారో, మరి చంద్రబాబు నాయుడు గారికి మాట్లాడతారో తెలియదు. కానీ ముద్దాయిలు మీరు చెప్పారు ఆ రోజు, ముద్దాయిలు ఎటువంటి వారైనా శిక్ష పడాలని. అదే ముద్దాయిలు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో పెద్ద పెద్ద కీలక పోస్టులలో ఉన్నారు. వాళ్ళని కూడా మీరు శిక్షించాలని కోరుకుంటూ, న్యాయం చేయలేని పక్షంలో మరి మీరు మీడియా ముఖంగా వచ్చి నేను న్యాయం చేయలేను, తప్పైపోయింది ఈ కేసు గురించి మాట్లాడడం అని చెప్పండి, నా పోరాటం నేను చేస్తాను. మీకు మీ ఇంట్లో వాళ్ళు అందరూ సేఫ్ గా ఉన్నారు కాబట్టి మీరు ఈజీగా ఎస్కేప్ అవుతున్నారు. కానీ నేను అలా కాదు కదండి. నా ముద్దుల కూతుర్ని దూరం చేసుకొని 8 సంవత్సరాలు అవుతుంది. మరి నాకు పోరాటం చేయాల్సిన బాధ్యత నాకుంది కదా. మీకు లేకపోవచ్చు బాధ్యత, మీరు మధ్యలో తప్పుకోవచ్చు. ఇదో ఇలాంటి వెటకారమైన మాటలు మీ ఎమ్మెల్యేలతో, మినిస్టర్లతో, మరి మీ జన సైనికులతో, మరి వీర మహిళలతో మాట్లాడియచ్చు. కానీ నేను అలా కాదు కదండి. నేను బాధ్యతగా, నా హక్కుగా, ఒక తల్లిగా నా పోరాటం నేను చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ పోరాటంలో మీ అందరి సహకారం నాకు ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.